ఏ వెనక్కిరా వెనక్కిరా, అర్జెంటుగా రమ్మని. నాకు లైవ్ ఉంది ఇక్కడ, నాకు అది ఉంది లైవ్ లైవ్ అక్కడ ఉంది. తొందర రావా, వెనక్కి రావా.
గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలు, గౌరవనీయులు, మన అందరి అభిమాన నాయకుడు శ్రీ రామదాస్ నాయక్ గారికి కూడా స్వాగతం గారికి, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి.
నీటిని కలిపే దాంట్లో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతులు చిరకాల కోరిక అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆకాంక్ష, కోరిక, మన శాసనసభ్యులు వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారి ఎమ్మెల్యే గారితో నిరంతరం సలహాలు సూచనలు అందిస్తూ రైతులకి చేదోడువాదుగా ఉంటూ వారి కష్టాలు చెప్తూ, అదేవిధంగా వేముల కృష్ణప్రసాద్ గారు, గుగ్లోత్ నరేష్ గారు, మాలోత్ నరసింహరావు గారు, అదేవిధంగా ప్రసాద్ గారు, ఎల్లంకి వెంకటేశ్వరరావు గారు.
వాళ్ళు మాత్రం ఏమైనా చేస్తారు. పోయిన వాళ్ళేగా. వాళ్ళు టీడీపీ వాళ్ళు. అదేలే కానీ పోయినవి కూడా ల్యాండ్ ఇచ్చి పోయింది కూడా వాళ్ళకి. చేస్తున్నారు.
ఈ ప్రాజెక్టు మొదలుపెట్టేటప్పుడే ఇది ఆలస్యం అవుతుంది కాబట్టి దీన్ని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, ఆ ప్రభుత్వంలో మొదలుపెట్టిన ప్రధాన కాలువ నిరుపయోగంగా ఉంది. 3 పంప్ హౌసులు పూర్తయ్యి సుమారు సీతమ్మ సాగర్తో సహా 11,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఒక ఎకరానికి నీళ్లు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన మొదటిసారిగా భద్రాద్రి రాముడి చెంతకు వచ్చినప్పుడు అధికారులందరి సమక్షంలో అప్పటికి లింక్ కెనాల్ అనేది ఈ ప్రాజెక్టు యొక్క అలైన్మెంట్లో కానీ ప్రాజెక్ట్ రిపోర్ట్లో కానీ లేదు. ఇది జూలూరుపాడు నుంచి టన్నెల్ తీసుకొని అవతలకి వెళ్ళాలి. అంతకుముందు టన్నెల్ కాకుండా కెనాల్కినే ప్రాజెక్ట్ శాంక్షన్ చేశారు. కానీ అది ఎక్కువ డీప్ కట్ అవటం మూలాన ఇంజనీరింగ్ నిపుణులు ఇది డీప్ కట్ ద్వారా ఇక్కడ నీళ్లు వెళ్ళవు, అది కూలిపోయే పరిస్థితి ఉంటుంది. జూలూరుపాడు కొండల నుంచి మీరు టన్నెల్ తీసుకుంటే తప్ప అవతలకి నీళ్లు వెళ్ళవు అని చెప్పి ఆ ప్రభుత్వంలో ఏదీ నిర్ణయం చేయకుండా కొంత పని జరిగినటువంటి 13, 14 ఆ ప్యాకేజీలను కూడా ఆపేశారు. నేను గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో లేను, అయినా కానీ చెప్పాను, ఈ లోపుగా మనం ఆ నీళ్లను వాడుకోవాలి అని అంటే కనీసం ఈ యొక్క 3 నియోజకవర్గాలకి వైరా ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి ఆయకట్టుతో పాటు, లంకాసాగర్ ఆయకట్టుతో పాటు, నాగార్జున సాగర్ కింద ఉన్నటువంటి 1,30,000 ఎకరాలతో పాటు ఇప్పుడు పినపాక నియోజకవర్గం, అదేవిధంగా కొత్తగూడెం, అశ్వారావుపేట నియోజకవర్గాలతో సహా అన్ని చెరువులకి నీళ్లు పోయేదానికి కొద్ది ఖర్చుతోటి పని అవుతుంది. మీరు ఈ కెనాల్ నుంచి ఒక 100 కోట్లు ఇవ్వండి, మీరు రైతుల్ని కాళ్ళు పట్టుకొని అయినా సరే ఒప్పించి మీరు కాలువ తీసుకెళ్తే సాగర్ నీళ్లు రావేమో, రాకపోయినా కూడా మేము పంటలు పండించుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారిని భద్రాచలంలో అడిగినప్పుడు ఆయన పని జరుగుద్దా, జరిగితే చెయ్యండి అని చెప్పి జిల్లా కలెక్టర్లకి అధికారులకు చెప్పారు. వెంటనే శాంక్షన్ ఇచ్చారు. ఇందాక సిఈ గారు చెప్పినటువంటి గ్యాస్ పైప్ లైన్ ఎస్టిమేషన్లో లేదు అసలు. అక్కడ గ్యాస్ పైప్ లైన్ ఉందని కూడా ఎవరికీ తెలియదు. కానీ తీరా పని మొదలు పెట్టిన తర్వాత గ్యాస్ పైప్ లైన్ దృష్టిలోకి వచ్చింది. ఆ గుజరాత్ ప్రభుత్వం ఆ లైను అది అడ్డం పెట్టారు. అడ్డం పెడితే ఆ యొక్క ముఖ్యమంత్రులతో మాట్లాడి ఆ యొక్క గ్యాస్ పైప్ లైన్ కింద పైపులు వేస్తే సరిపోద్దని చెప్పారు. ముందు మేము పైప్ లైన్ సరంజామా చేసిన తర్వాత లేదు లేదు మాకు బాక్స్ కావాలి, బాక్స్ కలవర్ట్ తోటి మీరు పుష్ చేస్తే తప్ప మేము పైపులు ఒప్పుకోమని చెప్పి మళ్ళీ అబ్జెక్షన్ చేశారు. దానివల్ల పైపులు కిందికి వెళ్ళి మనం ఈ బాక్స్ కలవర్ట్లు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ అంత కఠినమైన రాయి నేను ఎక్కడా చూడలా. రోజుకి అరడుగే పోతుంది.
దాన్ని ఏ రకంగా కూడా బ్లాస్ట్ చేసేదానికి అవకాశం లేదు. పైన గ్యాస్ పైప్ లైన్ ఉంది. అయినా సరే కష్టపడి అధికారులు, ఏజెన్సీ దాన్ని అనుకున్న సమయానికి పూర్తి చేశారు. వీటికన్నిటికీ జిల్లా కలెక్టర్లు కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, సహకరించిన రైతులు కానీ, శాసనసభ్యుడు, ఈ యొక్క ప్రాంత రైతులందరూ కష్టపడ్డారు. అందరం కష్టపడితేనే ఈరోజు ఆ సంతృప్తి ఉంది. అంటే ఈరోజు కాలువ అమ్మటి అక్కడి నుంచి నేను చూస్తున్న వాట్సాప్లో రైతులు ఎక్కడికక్కడికి పాపం వాళ్ళ సొంత ఇంజన్లు పట్టుకొచ్చి పంటలు పండించుకుంటున్నారు. ఈ నీళ్లు వస్తాయని కూడా వాళ్ళకి తెలియదు. వాస్తవంగా 10 సంవత్సరాలు బట్టి కాలం ఉంది కదా, నీళ్లు ఏడొస్తాయిలే అని అనుకుంటున్నారు. ఈరోజు ఆ నీళ్లు చూసి అనపరెడ్డిపల్లి, అదేవిధంగా ఎర్రగుంట, ఎమ్మటల్లా కూడా రైతులు నీళ్లు పెట్టుకుంటున్నారంటే ఆనందం వేసింది.